అందరికీ నమస్కారం. ఈరోజు ముచ్చట ఏంటంటే ఇలా నారుకు మందు స్ప్రే చేస్తాను. ఎందుకంటే మీకు కనబడుతుంది ఇప్పుడు ఇట్లా బసవన్నోలే పురుగుల పురుగుల మీద ఆలినాయి, నారు మీద ఆలినాయి, ఎగురుకుంటూ పోతాయి రెక్కల పురుగు. ఈ రెక్కల పురుగు వల్ల ఇది గుడ్లు పెడుతుంది, తర్వాత అంతా ప్రాబ్లం అవుతుంది. అందుకొరకే ఇప్పుడే ఆ పురుగుని ఇప్పుడే ఖతం చేసినాం అనుకో, మనకు వరి అనేది మంచిగా ఉంటుంది. అందుకొరకే ఇలా స్ప్రే చేస్తాను. రెండు రకాలు కలిపి స్ప్రే చేస్తాను. ఫంగిసైడ్ ఒకటి, ఇన్సెక్టిసైడ్ ఒకటి, పురుగుల మందు ఒకటి, రోగానికి ఒకటి. ఈ రెండు స్ప్రే చేయడం వల్ల మనకు తర్వాత నాటేసిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, అవి ఏంటి ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. రెండు రకాలు తీసుకొచ్చాను. ఒకటి నవీటో నవేటో బేయర్ కంపెనీ వాళ్ళది. ఇది ఫంగిసైడ్స్, అంటే నాటేసిన తర్వాత అయితేనో అగ్గి తెగులు, పాంపోడ తెగులు ఇటువంటి రకాలకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు కూడా అవి రాకుండా ఉండడానికి ఇది స్ప్రే చేసుకోవచ్చు. ఒక స్ప్రే పంపుకు టెన్ గ్రామ్స్ చొప్పున కలుపుకోవాలి. ఇది బేయర్ కంపెనీ వాళ్ళది. ఇది ఒక ఎయిటీ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది హెలిప్రో, ఇది జిఎస్పి కంపెనీ వాళ్ళది. ఇది కూడా టెన్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఇన్సెక్టిసైడ్, అంటే పురుగుల మందు. అంటే ఇప్పుడు మన పైన లేస్తున్నాయి కదా పురుగులు, రెక్కల పురుగు కావచ్చు, ఏదైనా పురుగు, లద్దె పురుగు కావచ్చు, ముగి పురుగు కావచ్చు. నాటేసిన తర్వాత ముగి పురుగు కూడా పనిచేస్తుంది. ఇప్పుడైతే ఈ రెక్కల పురుగు ఏదన్నా ఇంకేమైనా కీటకాలు ఉండదంటే దీనివల్ల ఖతం అయిపోతాయి. ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు నాటేసిన తర్వాత తొందరగా మన పొలానికి రోగం రాకుండా ఉంటుంది. ఒక ఫ్రెండ్స్, స్ప్రే చేసి కలుపుతాం. ఇప్పుడు కలుపుకుందాం. ఒక స్ప్రే పంపులో ఇదే ఇది టెన్ ఎంఎల్, ఇది టెన్ ఎంఎల్ వచ్చింది చిన్నది. ఇది టెన్ ఎంఎల్, ఇది టెన్ గ్రామ్స్. ఇవి రెండు కలిపి ఒక స్ప్రే పంపు, అంటే ఒక పదిహేను లీటర్ల నీటికి ఇది టెన్ గ్రామ్స్, ఇది ఒక టెన్ ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మన నార అనేది చాలా బాగుంటుంది. ఒక ఫ్రెండ్స్, ఇప్పుడు కలుపుకుందాం.